పంతొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. సహోదరి సహోదరులారా, మనిషికి జ్ఞానము ఎంతో అవసరము. జ్ఞానము మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, ఏది సరైనది ఏది సరైనది కాదో గ్రహించడానికి, ఏది మంచిదో ఏది మంచిది కాదో, ఏది సరైనది ఏది సరైనది కాదో జ్ఞానం ఉంటేనే మనం తెలుసుకోగలము. సరైన జ్ఞానం లేకపోతే తప్పుడు నిర్ణయాలను తీసుకోవడం, అవినీతిగా జీవించడం, తప్పు మార్గంలో వెళ్ళడం, ఇలా ఎన్నో నష్టాలను మనం చూడాల్సి ఉంటుంది. మనుషులముగా ఇప్పుడు మంచిది అని మనకు అనిపించిన తర్వాత అది మనకు నష్టాన్ని కలిగించవచ్చు. కానీ మన భవిష్యత్తును ఎరిగిన దేవుడు మన ప్రభువు జ్ఞాన మార్గమును నీకు బోధించి యథార్థ మార్గంలో నిన్ను నడిపిస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనం ఏ పని చేయాలి అనుకున్నా, ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా ప్రభు సన్నిధిలో ప్రార్థించి ప్రభుపై ఆధారపడితే ప్రభువే మనకు సరైన మార్గాన్ని చూపిస్తాడు. మనకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ప్రభు చెప్పిన మార్గంలో మనం వెళ్ళగలిగితే అది మనకు ఎంతో ఆశీర్వాదకరము. ఎన్నో అపాయముల నుండి, కీడుల నుండి మనల్ని కాపాడుతూ మేలైన మార్గంలోనే ప్రభు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువ, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మా జ్ఞానముపై, మా తెలివితేటలపై ఆధారపడే వారముగా కాకుండా ప్రతి చిన్న విషయంలోనూ మీపై ఆధారపడి జీవించాలి ప్రభువా. మా ఇష్టాన్ని కాదు కానీ మీ చిత్తానికే మేము ప్రాముఖ్యత ఇవ్వాలి తండ్రి. జీవ మార్గమును మీరే మాకు బోధించండి ప్రభువా. సరైన నిర్ణయాలను తీసుకోగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఏ విషయంలోనూ మేము తప్పిపోకూడదు ప్రభువా. మా ఇష్టానికి కాదు కానీ మీ చిత్తానికే ప్రాముఖ్యత ఇస్తూ యథార్థ మార్గంలో మమ్మల్ని నడిపించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.